Welcome to APDSC 2025 భౌతిక శాస్త్రం APDSC 2025. పని that equal to Shakti into దూరం. పని ఈక్వల్ టు శక్తి ఇంటూ దూరం. శక్తి ఈక్వల్ టు శక్తి ఇంటూ దూరం. శక్తి ఈక్వల్ టు బలము ఇంటూ దూరం. వేగం దూరం బై సమయం. వేగం దూరం బై సమయం. వేగం ఈక్వల్ టు స్థానభ్రంశము బై సమయం. వేగం ఈక్వల్ టు స్థానభ్రంశము బై సమయం. విద్యుత్ క్షేత్రం విద్యుత్ శక్తి బై ఆవేశం. విద్యుత్ క్షేత్రం విద్యుత్ శక్తి బై ఆవేశం. బలం ఈక్వల్ టు శక్తి బై వైశాల్యం. ఒత్తిడి ఈక్వల్ టు శక్తి బై వైశాల్యం. ఘనపరిమాణం ఈక్వల్ టు పొడవు ఇంటూ వెడల్పు ఇంటూ ఎత్తు. ఘనపరిమాణం ఈక్వల్ టు పొడవు ఇంటూ వెడల్పు ఇంటూ ఎత్తు. ద్రవ్యరాశి సాంద్రత ఈక్వల్ టు ద్రవ్యరాశి బై ఘనపరిమాణం. ద్రవ్యరాశి సాంద్రత ఈక్వల్ టు ద్రవ్యరాశి బై ఘనపరిమాణం. త్వరణం ఈక్వల్ టు వేగము బై సమయం. త్వరణం ఈక్వల్ టు వేగము బై సమయం. శక్తి ఈక్వల్ టు పని బై సమయం. శక్తి ఈక్వల్ టు పని బై సమయం. 11th one, పీడనం ఈక్వల్ టు బలము బై వైశాల్యం. పీడనం ఈక్వల్ టు శక్తి బై వైశాల్యం. మొమెంటం ఈక్వల్ టు ద్రవ్యరాశి ఇంటూ వేగం. మొమెంటం ఈక్వల్ టు ద్రవ్యరాశి ఇంటూ వేగం. వైశాల్యం ఏ ఈక్వల్ టు పొడవు ఇంటూ వెడల్పు. వైశాల్యం ఏ ఈక్వల్ టు పొడవు ఇంటూ వెడల్పు. బలము ఎఫ్ ఈక్వల్ టు ద్రవ్యరాశి ఇంటూ త్వరణం. బలము ఎఫ్ ఈక్వల్ టు ద్రవ్యరాశి ఇంటూ త్వరణం. పీడన శక్తి ఈక్వల్ టు పీడనము ఇంటూ ఘనపరిమాణం. పీడన శక్తి ఈక్వల్ టు పీడనము ఇంటూ ఘనపరిమాణం. ప్రేరణ ఈక్వల్ టు శక్తి ఇంటూ కాలం. ప్రేరణ ఈక్వల్ టు శక్తి ఇంటూ కాలం, కాలం ఆర్ సమయం. 17th one, linear momentum ద్రవ్యరాశి ఈక్వల్ టు ద్రవ్యరాశి ఇంటూ వేగం. లీనియర్ మొమెంటం ఈక్వల్ టు ద్రవ్యరాశి ఇంటూ వేగం. గతిశక్తి ఈక్వల్ టు హాఫ్ ఎంవి స్క్వేర్. గతిశక్తి equal to half MV square. 19th one, యాంత్రిక శక్తి that equal to గతిశక్తి సంభావ్య శక్తి, గతిశక్తి ప్లస్ సంభావ్య శక్తి. యాంత్రిక శక్తి ఈక్వల్ టు గతిశక్తి ప్లస్ సంభావ్య శక్తి. కోణీయ మొమెంటం ఈక్వల్ టు జడత్వం ఇంటూ కోణీయ వేగం. కోణీయ మొమెంటం ఈక్వల్ టు జడత్వ క్షణం ఇంటూ కోణీయ వేగం. APPSC, TSPSC, RRB, DSC, SI, constable సచివాలయ ఉద్యోగుల కోసం గ్రూప్లో జాయిన్ అవ్వండి. Daily news papers, current affairs.
మెటీరియల్స్, జాబ్ నోటిఫికేషన్స్ కోసం గ్రూప్లో జాయిన్ అవ్వండి ప్లీజ్. ఒకవేళ నిరుద్యోగులు ఎవరైనా ఉంటే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. Please subscribe my channel. Okay, thank you.